విశాఖ జిల్లాలో భాజపాను బలోపేతం చేయడంలో మండల కమిటీలు ముఖ్య పాత్ర పోషించాలి అని పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎంఎంఎన్ పరశురామరాజు అన్నారు గాజువాక పాత కర్ణవాణి పాలెం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ కన్వీనర్ కర్ణంరెడ్డి రెడ్డి నరసింగారావు అధ్యక్షతన నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగింది ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది అని రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కుటుమే అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతుంది అని తెలిపారు ఈ నేపథ్యంలో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తూ ప్రజాభిమానాన్ని చూరగొనేలా ప్రతి ఒక్కరూ నియోజకవర్గ పరిధిలోని తొమ్మిది మండలాల కమిటీలలో సమర్థులను నియమించడం ద్వారా పార్టీ పటిష్టత మరింత పెరుగుతుందన్నారు అనంతరం జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు మాజీ అధ్యక్షుడు రవీంద్ర మేడపాటిలను ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో పల్లిమల శ్రీనివాస్ శ్రీ దేనంకొండ కృష్ణం రాజు బాటా శ్రీనివాస్ గోటూరు శంకర్రావు తదితరులు పాల్గొన్నారు కూడా ఇప్పుడు వారందరికీ దిశానిర్దేశం చేయడానికి వచ్చారు మనకి ప్రతి మండలిలోను కూడా అరవై ఒక్క మందితో కమిటీలు ఈ నెల పదిహేనో తారీఖు లోపు వేయమని చెప్పారు అదే విధంగా గాజ్వాక్ అసెంబ్లీ నియోజకవర్గంలో సీనియర్ నాయకులు ఉన్నారు గత ముప్పై సంవత్సరాలుగా పార్టీలు ఉన్నవారు కొత్తగా జాయిన్ అయిన వారు కూడా ఉన్నారు వారందరికీ కూడా పార్టీలో ఎక్కువ సమయం కేటాయించి పార్టీ బలోపేతాన్ని కృషి చేసే వారికి తగిన గుర్తింపు ఇవ్వడానికి మా జిల్లా అధ్యక్షులు ఇప్పుడు పేర్లు కూడా అందరూ నోట్ చేసుకోవడం జరిగింది ఎందుకంటే అసెంబ్లీ స్థాయిలో పనిచేసిన వాళ్ళకి జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో పనిచేసిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో పార్టీ కోసం ఎక్కువ సమయం కేటాయించే వాళ్ళకి తగిన గుర్తింపు ఇచ్చేది భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆ విధంగా ఈ సమావేశం జరిగింది అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది అదేవిధంగా మాజీ అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారు మా గత నాలుగున్నర ఏళ్లలో విశాఖపట్నం జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకి ఎంతో విశేషంగా కృషి చేశారు మొత్తం అందరు కూడా యాక్టివ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో గత మూడు నెలలుగా మెంబర్షిప్ డ్రైవ్ చేయడం అలాగే ప్రెసిడెంట్ కూడా జరిగింది ప్రెసిడెంట్ అయిన ఫస్ట్ టైం ఈ కాన్స్టిట్యు వచ్చి ఒకసారి కార్యకర్తలు అందరితో కలిసి కొత్త పాత అందరూ కూడా చాలా మంది జాయిన్ అయ్యారు వాళ్ళందరితో కలిసి పార్టీని ఏ రకంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడడం వచ్చింది సంస్థాగత నిర్మాణం ఎలా చేయాలి మండల అధ్యక్షులు కొత్తగా ఎన్నికారు వాళ్ళకి దిశానిర్దేశం చెప్పడం కోసం కార్యక్రమం రావడం జరిగిందండి అలాగే మీ అందరు తెలుసు వారం రోజుల క్రితమే మన మినిస్టర్ నారాయణ కుమార్ స్వామి గారు అలాగే శ్రీనివాస్ ఇద్దరు రావడం జరిగింది పదకొండు వేల వందల సుమారు ఇచ్చి స్టీల్ ప్లాంట్ ని మరి పునర్వైభవం తీసుకొచ్చే విధంగా మన బిజెపి పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం నిర్మలా సీతారామన్ గారు నిధులు ఇవ్వటం జరిగింది ఈ రకంగా స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి చేస్తూ ఈ గాజువాకులో ఉన్న అందరూ కూడా హ్యాపీగా ఉండేటట్టు చేయటం మేము అందరం చాలా కృషి చేస్తున్నాం ఏ సమస్య అయినా సరే మా దృష్టి తీసుకొస్తే మేము ఇమీడియట్లీ సాల్వ్ చేసి భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉండి అన్ని కర్తం చేస్తుంది అలాగే భారతీయ జనతా పార్టీ ఉన్న సీనియర్ నాయకులను కలుపుకుంటూ అలాగే కొత్త వాళ్ళకి మంచి ఛాన్స్ ఇస్తూ వాళ్ళకి బాధ్యతలు చెప్పి అందరూ కూడా కలిసి పని పనిచేస్తామని ఈ సౌండ్ తెలియజేస్తాను